ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం కర్రబల్లవోలు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ వెంకటాంబ అమ్మవారి దేవస్థానం 25వ మహాసమాధి ఆరాధన మహోత్సవాలను నవంబర్ 2వ తేదీ నుంచి 4వ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు మరియు కరబల్వోలు గ్రామ ప్రజలు తెలియజేశారు. 2వ తేదీ కలసి స్థాపనతో ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాలు 4వ తేదీన కలస ఉద్వాసన గ్రామోత్సవంతో ముగినున్నట్లు తెలిపారు. ఈ ఆరాధన బ్రహ్మోత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
కార్తీక మాస శుభ సందర్భమున భక్తులందరికీ శుభాకాంక్షలు. తిరుపతి జిల్లా ఓజిలి మండలం నాయుడుపేట పట్టణ సమీపమున పడమరలో 12 కిలోమీటర్ల దూరములో కరబల్లవోలు పుణ్యక్షేత్రమునందు వెలసి ఉన్న భగవతి అవధూత శ్రీ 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 వెంకటాంబ తల్లివారి 25వ ఆరాధన బ్రహ్మోత్సవములు ఈ నెల అనగా నవంబరు 2, 3, 4 తేదీల్లో జరుగును. నవంబరు నెల 2వ తేదీ ఆదివారం కలశ స్థాపన, 3వ తేదీ సోమవారము ఆదిపరాశక్తి హోమము, 4వ తేదీ మంగళవారము గ్రామ ఉత్సవము, కలశోద్వాసన జరుగును. ఈ 3 దినములందు ప్రతినిత్యము సమాధి అభిషేకము, అలంకరణ, నిత్య అన్నదానము జరుపబడును. కావున భక్తులందరూ విచ్చేసి శ్రీ అమ్మవారి కృపా కటాక్షములకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. మనవి. ముఖ్యముగా కరబల్లవోలు గ్రామ ప్రజలందరూ విచ్చేయవలసినదిగా ప్రార్థించుచున్నాము. ఇట్లు ప్రేమతో ఆహ్వానించువారు ఆశ్రమ కమిటీ సభ్యులు మరియు కరబల్లవోలు గ్రామ ప్రజలు.